రుద్రవరం మండల కేంద్రంలోని మొదటి సచివాలయ ఆవరణంలో గ్రామసభ నిర్వహించారు. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని మొదటి సచివాలయం ఆవరణంలో గ్రామ పంచాయతీ సర్పంచి బైరి విజయలక్ష్మి అధ్యక్షతన District Horticulture Director Nagaraju, MPDO Madhusudan Reddy, PRAE Venkatramudu, Panchayat EO Subbarao ఆధ్వర్యంలో గ్రామసభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఎంపీడీఓ మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా 13,326 గ్రామ పంచాయతీలలో దేశంలోనే తొలిసారి భారీ స్థాయిలో ఒకే రోజు గ్రామ సభలు నిర్వహించడం జరిగిందని అన్నారు. ఉపాధి హామీ పథకం ద్వారా 4,500 కోట్ల ప్రభుత్వ నిధులతో 87 రకాల పనులకు ఆమోదం తెలపడం, 9 కోట్ల పనిదినాలు, 54 లక్షల కుటుంబాలకు ఉపాధి కల్పన లక్ష్యంగా ఈ గ్రామ సభలు నిర్వహించడం జరుగుతుంది. గ్రామ పంచాయతీలలో మరుగుదొడ్లు, విద్యుత్, నీటి కుళాయిలు, వీధి దీపాలు, మురుగునీరు, ఘన వ్యర్థ పదార్థాలు నిర్వహణ, సిమెంట్ రోడ్లు, డ్రైనేజీలు, ఇంకుడు గుంతలు, పంట కాలువల నిర్మాణం, పశువుల పెంపకం, షెడ్ల నిర్మాణం, పలు అభివృద్ధి పనుల గురించి గ్రామ ప్రజలకు గ్రామ సభ నిర్వహించామని ఎంపీడీఓ మధుసూదన్ రెడ్డి తెలిపారు. ఇందులో భాగంగా డిస్టిక్ హార్టికల్చర్ డైరెక్టర్ నాగరాజు మాట్లాడుతూ, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా 2024-25 ఆర్థిక సంవత్సరానికి అమలుపరిచే పనులు అగ్రికల్చర్కు సంబంధించి రైతులకు చేలగెట్లు వేసుకొనుటకు, పండ్ల మొక్కలు, పూల మొక్కలు, టెంకాయ చెట్లు నాటుకొనుటకు రైతులకు ఉపాధి హామీ పథకం ద్వారా ఆమోదం పొందిన వారికి అమలు పరచడం జరుగుతుందని డిస్టిక్ హార్టికల్చర్ డైరెక్టర్ నాగరాజు తెలిపారు. ఈ కార్యక్రమంలో బైరి బ్రహ్మం, పోలీస్ అధికారులు, ఉపాధి హామీ సిబ్బంది, సచివాలయం సిబ్బంది, డ్వాక్రా మహిళా సిబ్బంది, అంగన్వాడీ టీచర్లు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మరియు గులాబీ, మల్లె వంటి పూల తోటల పెంపకం జరుగుతుంది. పశువులకు గడ్డి పెంపకం మరియు 90% సబ్సిడీతో షెడ్లు, చెల్లెళ్ళు నిర్మాణం, మల్బరీ తోటల పెంపకం మరియు పట్టు పురుగుల పెంపకం, షెడ్ల నిర్మాణం, సాగునీటిని నిరంతరం అందుబాటులో ఉంచేందుకు కాంపౌండ్లు మరియు అమృత సరోవర్లతో చెరువుల అభివృద్ధి మరియు సుందరీకరణ, రైతుల శివారు భూములకు సైతం నీటిని అందించడం, కాలువ పనులు, గ్రామాల్లో పచ్చదనం పెంచడం, నర్సరీల ఏర్పాటు, మొక్కలకు పొలం గట్లు వేయడం, రోడ్లకు ఇరువైపులా చెరువు గట్లు, ప్రభుత్వం పోరంబోకు స్థలాలకు మరియు కొండగట్టులకు పెద్ద ఎత్తున నాటించడం, గ్రామంలో సిమెంట్ రోడ్లు, సీసీ డ్రైన్లు సహా మౌలిక వసతులు కల్పించడం.
రాష్ట్ర వ్యాప్తంగా మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా గ్రామ సభలను 13,326 గ్రామాల్లో నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సర్పంచ్ గారికి, అదేవిధంగా మన mandal special officer deputy director horticulture Nagaraj sir వారికి, అదేవిధంగా ఏఈబిఆర్ వారికి, మన గ్రామ పంచాయతీ ఈఓ, ఇక్కడికి హాజరైనటువంటి గ్రామ ప్రజలు అందరికీ, అదేవిధంగా పొదుపు మహిళలు, ఎన్ఆర్జిఎస్ రోజ్గారీసు, అదేవిధంగా వివిధ శాఖలకు చెందినటువంటి అధికారులు, గ్రామ సచివాలయ సిబ్బంది మరియు పాత్రికేయ సోదరులకు అందరికీ కూడా నమస్కారము. ముఖ్యంగా మనము ఈరోజు ఎన్ఆర్జిఎస్ గ్రామ సభలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ ఎన్ఆర్జిఎస్ గ్రామ సభలు మనం ఈ రుద్రవరం గ్రామ పంచాయతీలో నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. ప్రధానంగా ఈ గ్రామ సభల ముఖ్య ఉద్దేశం ఏమంటే, మనము 2024-25 సంవత్సరానికి సంబంధించి ఈ యొక్క కొన్ని పనులు మనము చేసుకోవడం జరుగుతూ ఉంది. అంటే కొన్ని పనులు శాంక్షన్ వచ్చి జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇప్పుడు మన గ్రామ పంచాయతీ పరిధిలో, రుద్రవరం గ్రామ పంచాయతీ పరిధిలో 2024-2025 సంవత్సరానికి ఈ యొక్క రాబో కాలం అంటే మార్చి 31, 2025 నాటికి మనము ఈ గ్రామ సభ ద్వారా పనులను గుర్తించి, అదేవిధంగా ఈరోజే వాటిని ఆమోదం తీసుకొని గ్రామ సర్పంచ్ ద్వారా ఆ వర్క్స్ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఏమిటంటే వివిధ రకాలైన, అంటే ముఖ్యంగా మనము దీని గురించి చెప్పుకుంటే దానికంటే ముందు ఉపాధి హామీ పథకం, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకము 2006వ సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది. 2006వ సంవత్సరం నుంచి ఈ యొక్క ఉపాధి హామీ పథకము ద్వారా ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉన్నది. ఎందువల్లనంటే పనులు లేని కాలంలో, ఈ యొక్క వ్యవసాయ పనులు లేని కాలంలో, అంటే ముఖ్యంగా వేసవి కాలంలో ఎక్కువ మంది సభ్యులకు వాళ్లకు ఈ యొక్క ఉపాధి పనులను కల్పించడం ద్వారా వాళ్ళ యొక్క జీవన ప్రమాణాలు కానీ వాళ్ళ యొక్క కనీస అవసరాలు తీర్చుకోవడానికి కూడా అవకాశము ప్రభుత్వం వారు కల్పించడం జరిగింది. తర్వాత ముఖ్యంగా దీని కింద వచ్చేసి ప్రతి కుటుంబానికి 100 రోజుల పని దినాలు కల్పించడము జరుగుతుంది ప్రతి కుటుంబానికి.
విచ్చేసినటువంటి సర్పంచుల వారికి, అదేవిధంగా మన మండల స్పెషల్ ఆఫీసర్ సార్ గారికి, ఎంపీడీఓ గారికి, యువ గారికి, సచివాలయం సిబ్బందికి, ఇక్కడికి వచ్చిన గ్రామ ప్రజలందరికీ నా ధన్యవాదాలండి. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని గవర్నమెంట్ వారు అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టడం జరిగింది. ఈ గ్రామ సభలో ముఖ్య ఉద్దేశము ఇప్పుడే ఎంపీడీఓ సార్ గారు కూడా తెలియజేసి ఉన్నారు. మీకు ఎలాంటి సౌకర్యాలైనా గ్రామ పంచాయతీలలో ఎంజీఎన్ఆర్ఈజీఎస్ తరఫున చేయగల వర్కులన్నింటిని కూడా మీరు ఇక్కడ ప్రపోజల్ ప్రతిపాదించడం జరుగుతుంది. మీరు ఏవైతే కావాలని అర్జీలు ఇచ్చారో ఈ రుద్రవరం గ్రామ పంచాయతీ నందు, అంటే రుద్రవరం కానీ, తువ్వపల్లి కానీ, రెడ్డిపల్లి కానీ, ఈ గ్రామాలకు సంబంధించిన కార్యక్రమాలు, వసతులు కానీ, హార్టికల్చర్ కానీ, అగ్రికల్చర్ కానీ, ఎన్ఆర్ఈజీఎస్లో పార్ట్ అయిన ఏ ఒక్క వర్కునైనా మీరు మాకు కావాలా అనేది అని ఇక్కడ అర్జీ పెట్టుకోవచ్చు. అవన్నీ కూడా వెంటనే గ్రామ సచివాలయంలోనే ఆన్లైన్లో ఎంటర్ చేయడం జరుగుతుంది. తర్వాత దాని ప్రాతిపదికన వాటిని మంజూరు చేయడం కూడా జరుగుతుంది. తర్వాత అందరము ఈ పంచాయతీరాజులో ముఖ్యంగా మేము చెప్పబోయేది ఏంటంటే, మేము కొన్ని పనులన్నింటినీ కూడా గుర్తించడం జరిగింది. ఆ పనులు కూడా ఈ గ్రామ సభలో మేము ప్రతిపాదించడం కూడా జరుగుతుంది. ఆ తర్వాత కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ప్రాతిపాదిక పద్ధతిలో వాటిని మంజూరు చేస్తే వాటిని మేము మంజూరైన వెంటనే వాటిని వర్కులు చేయగలవారమని ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను.
అందరికీ నమస్కారం. వేదికను అలంకరించినటువంటి సర్పంచ్ గారికి, ఎంపీడీఓ గారికి, ఏఈ గారికి, ఎన్ఆర్ఈజీఎస్ అధికారులకు, ఇక్కడ వచ్చేసినటువంటి రైతులు కానీ, మెంబర్స్ కానీ, ఇతర అందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ నా నమస్తలు. ముఖ్యంగా మార్నింగ్ నుంచి ఎంపీడీఓ కానీ ఇక్కడ అధికారులు ఈ ఉపాధి హామీ పథకం గురించి, ఈ గ్రామ సభ యొక్క ఉద్దేశం గురించి చెప్తా వస్తూ ఉన్నారు. మీ అందరికీ ఈ పాటికే అర్థమై ఉంటుంది ఈరోజు ఈ గ్రామ సభ ఉద్దేశము. ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకము ద్వారా మీకు బాగా ఐడియా వచ్చి ఉంటుంది. గత సంవత్సరాల్లో మనం చేసిన పథకాల ద్వారా ముఖ్యంగా డౌన్ లెవెల్లో, గ్రౌండ్ లెవెల్లో మరి ఏ విధంగా అమలు పరచబడ్డా మీకు తెలుసు. ఏ విధంగా జీవన ప్రమాణాలు మరి మెరుగుపడ్డాయి మీకు బాగా తెలుసు. అదేవిధంగా ఈ సంవత్సరం 2024-25 ఆర్థిక సంవత్సరానికి అంటే నేను రైతులు అంటాను, లేకపోతే నేను ఎందుకంటే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కాబట్టి నాకు ఎక్కువ రైతులను వస్తూ ఉంటుంది. వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క జీవన ప్రమాణాలు పెంచడానికి కోసము కొన్ని వర్క్స్ లిస్ట్ చేసుకొని ఈ 24-25 సంవత్సరాల్లో అమలు పరచడానికి గ్రామ సభ ద్వారా తీర్మానము ఆమోదించిన తర్వాత అమలు పరచడానికి ఇది ఈ ప్రోగ్రాం పెట్టాము. ఈ వర్క్స్ని కొన్ని మన ఎన్ఆర్ఏ స్టాఫ్ లిస్ట్ అవుట్ చేశారు. ఆ వర్క్స్ని మీరు ఇక్కడ మీరు ఏదైతే లిస్ట్ అవుట్ చేశారో అవి చదవండి ఫస్ట్. రెండోది అంటే ఒక component wise, for example agriculture అన్నారు. అగ్రికల్చర్లో వాళ్ళకి పొలంలో గట్లు వేసుకోనికి అవకాశం ఉంది, సాయిల్ ఎరోజన్ కింద అవకాశం ఉంది, పండ్ల మొక్కలు నాటుకోవడానికి అవకాశం ఉంది, గట్ల మీద కొబ్బరి మొక్కలు కానీ లేదా వాటెవర్ అది. అట్లే విధంగా ఎంఐ ట్యాంక్స్ ఉంటే ఎంఐ ట్యాంక్స్ డెవలప్ చేసుకోవడానికి. సో ఇవన్నీ ఏదైతే కాంపోనెంట్స్ ఉన్నాయో అదేవిధంగా మనకు దాదాపు 10-12 కాంపోనెంట్స్ ఇచ్చారు. సీసీ రోడ్స్ అవన్నీ ఉన్నాయి. ఆ కాంపోనెంట్స్లో వాళ్ళకి ఏం కావాలో ఇప్పుడు నేను వేరే చోట అటెండ్ అయ్యి వచ్చాను, అక్కడ గమనించినట్లయితే వాళ్ళకు ఏం కావాలో అది ఇంక్లూడ్ చేయండి. ఇక్కడ ముందు మీరు ఏం లిస్ట్ అవుట్ చేశారో చెప్పండి. కొంతమంది ఇక్కడ కొన్ని చోట్ల అడిగారు శ్మశాన వాటికలకు రోడ్లు అని అడిగారు, కొన్ని చోట్ల హార్టికల్చర్ ప్లాంటేషన్ అడిగారు, కొన్ని చోట్ల సీసీ రోడ్స్ అడిగారు, కొన్ని చోట్ల డ్రైన్స్ అడిగారు. సో మీరు ఈ సంవత్సరానికి మీరు ఐడెంటిఫై ఏం చేశారు అది చదవండి. గ్రామసభ తీర్మానం చేసుకున్నాం, కొత్త కూడా యాడ్ చేసుకున్నాం. తర్వాత గత సంవత్సరము మనం అమలు పరిచి ఈ సంవత్సరం కూడా క్యారీ ఫార్వర్డ్ చేసినటువంటి ఏమైనా ఉంటే అవి కూడా చదవండి. ఇంకోటమ్మా, ఇక్కడైతే ఎవరైతే ఉన్నారో ఇందాక మన ఎంపీడీఓ గారు చెప్పారు, మీకు చాలా డీటెయిల్గా చెప్పారు. సో మీకు కూడా ఏమైనా మీ గ్రామాల మీ ఇళ్ళలో ఏమైనా అవకాశం ఉందా, మీకు మీరు ఏమైనా చేయాలనుకుంటున్నా సీసీ డ్రైన్స్ కానీ పలానా కాలనీలో ఇక్కడ నుంచి.